అలాగే దక్షిణాదిని ఒక దేవాలయం కట్టాల్సి వచ్చింది. ఆ దేవాలయం కట్టడం కోసం మట్టి అది కావాలి. ఆ మట్టి తవ్వారు. ఓ పెద్ద గొయ్యి, గొయ్యి కాదు, ఒక 3 చెరువులు, పెద్ద పెద్ద చెరువులు కలిస్తే ఎంత ఉంటుందో అంత పరిమాణంలో గోతులు తవ్వారు. అయిపోయింది, పని అయిపోయింది. మరి ఆ గొయ్యి ఏం చెయ్యాలి? దాన్ని పూడ్చాలి. పూడ్చాలంటే మళ్ళీ ఇంకో దొడ పట్టుకురావాలి మట్టినంతాను. కానీ అదే గొయ్యి కాస్త ఓ పెద్ద చెరువు కింద మారింది. వర్షాలు పడ్డ నీళ్ళకి కొన్ని వందల ఎకరాలకి నీళ్లు సప్లై చేసేదిగా మారింది. అంటే ఏమైంది? ఒకప్పుడు అది భూమి, తరువాత గొయ్యి కింద మారింది, తరువాత మరొక సరస్సు కింద మారింది. ఆ నీళ్లు వేరే చోట ఉపయోగిస్తున్నాయి. అంటే ఏమవుతుంది? రూపాంతరం చెందుతోంది. ఇది కాస్త పరమార్థం అందామా? కుదరదు. అంచేత మాశనమయ్యేది కానీ మార్పు చెందేది కానీ పరమార్థం కానే కాదు. అలాంటి నాశనమయ్యే దాని ద్వారా నువ్వు సంపాదించిన ఫలితం ఉంటుంది, అది కూడా పరమార్థం కాదు. ఆకలి వేసింది, అన్నం తిన్నావు, అన్నం అరిగిపోయింది, రూపం మారిపోయింది, శక్తి వచ్చింది, మళ్ళీ రేపటికి ఆకలి వేస్తుంది, ఏం చేస్తావు దాన్ని? ఇది పరమార్థం కాదు నాయన. అంచేత పరమార్థం అన్నది వినాశి, అవినాశి అన్నాడు భరతుడు. అనేసరికి రాజుగారికి సందేహం కలిగింది. అయ్యా, యజ్ఞం చేస్తాం, యజ్ఞం పూర్తయిపోయింది, నాశనం అయిపోయింది, అంచేత ఫలితం లేదంటారా? అలాంటప్పుడు యజ్ఞం ఎందుకు చేయడం? దానం చేశాము, మనం దానం చేయగానే వస్తువు ఇచ్చాం, అవతలాడు పట్టుకుపోయాడు, పట్టుకుపోతే ఫలితం అన్నారు. దానం అన్నది కనిపించడం లేదే, ఎప్పుడో పుణ్యం వస్తుందంటున్నారు. అంచేత నాశనమయ్యేది నాకు ఉపయోగం లేదు కదా. యజ్ఞము, దానము, తపస్సు, అర్చన, ఆరాధన ఏదుంటే అది, ఇవన్నీ కూడా వృధా అంటారా? అలాంటప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చేయమంటున్నారండి? అది ఎలాగా పోయేదే అంటున్నారు కదా, పోయేదాన్ని మళ్ళీ విధించడం దేనికి? దీన్ని వితండవాదమని అంటారు. ఎంచేతంటే కొన్ని కొన్ని ఉపయోగం లేనివి నాశనం అవుతున్నాయని చెప్పినా విధించారంటే ఏదో కారణం ఉండుంటుంది, అది జరిగేది. అంచేత అప్పుడు చెప్పాడు, దానము యజ్ఞము ఇలాంటివన్నీ కూడా పావనానిచ మనీషిణాం, నీకొక క్రమబద్ధమైన అలవాటు నేర్పడానికి, నీలో ఉండే ఇంద్రియలౌల్యం తగ్గించడానికి, నీలో ఒక పవిత్రత ఏర్పడడానికి, నీలో ఉన్న దుష్ట భావనలు తొలగడానికి, పవిత్రత నీ మనస్సు లోపలికి రావడానికి ఇవన్నీ అవసరము. యజ్ఞం చేస్తున్నావు, యజ్ఞం చేస్తుండే ఏం చేస్తున్నావు? నీ దగ్గర ఉన్న వస్తువుని అగ్నిముఖముగా ఎవరికో అప్పచెప్తున్నావు. దానం చేస్తున్నావు, మమకారం పోతోంది, అహంకారం పోతోంది. అక్కడ నాది అనుకున్న భావన వదిలిపెడితేనే అతడి వాడికి ఇస్తావు నువ్వు, మమకారం పోయింది. ఇచ్చినప్పుడు పుచ్చుకున్న వాడికి నువ్వు దండం పెడుతున్నావు, అహంకారం తగ్గింది. అంటే ఈ రెండు ఏ పనులు చేసినా కానీ ఇలాంటి వాటి వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి ఇవి నాశనమయ్యే లక్షణాలు ఉన్నప్పటికీ నిన్ను పవిత్రం చేయడానికి ఉపయోగిస్తాయి.